పాట పాడి ప్రభువును స్తుతిస్తూ ఉండగా మనందరం కూడా విజయమ్మతో ఏకీభవిస్తాం. ప్రభు విజయమ్మకు తోడైండును గాక. ఆమేన్.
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 మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెదలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేను నీకు యేసయ్యా. మరుగై ఉండలేను నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. చిగురాకుల కొసల నుండి జారుపడిన మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివి. చిగురాకుల కొసల నుండి జారుపడిన మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివి. మధురమైన నీ ప్రేమ నే మరువలేనయ్యా, మధురమైన నీ ప్రేమను నే మరువలేనయ్యా. మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా, మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. నా జీవిత యాత్రలో మలుపులెన్నో తిరిగినా నిత్య జీవమ గమ్యానికి నన్ను నడిపించితివే. నా జీవిత యాత్రలో మలుపులెన్నో తిరిగినా నిత్య జీవ గమ్యానికి నన్ను నడిపించితివి. నిలిచియుందునయ్యా నిజ దేవుడు వనచు, నిలిచియుందునయ్యా నిజ దేవుడు వనుచు నన్ను చూచినావయ్యా, నన్ను కాచినావయ్యా, నన్ను చూచినావయ్యా, నన్ను కాచినావయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెదలైనా యాది బాధలైనా మరుగై ఉండలేను నీకు యేసయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. స్తోత్రం నాయనా, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడానికే స్తోత్రం, పరమ తండ్రినికే స్తోత్రం, మహోన్నతుడానికే స్తోత్రం, మహిమగల రాజానికే స్తోత్రం, అద్భుతకరుడానికే స్తోత్రం, ఆలోచనకర్తానికే స్తోత్రం, బలవంతుడైన దేవానికే స్తోత్రం, నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రం, సమాధానకర్తానికే స్తోత్రం, శాంతికాముడానికే స్తోత్రం, ధవలవనుడా రత్నవనుడా జ్యోతిర్మయుడైన తండ్రి నీకే స్తోత్రం. ఆకాశం మహాకాశములు పట్టజాలను దేవుడు నాయనా నీకే స్తోత్రం. నిన్న నేడు రేపు ఏకారీతిగుండే దేవుడు నాయనా నీకే స్తోత్రం. నాయనా నాకు మాకున్నవాడవు, మమ్మల్ని కొన్నవాడు నాయనా నీకే స్తోత్రం తండ్రి, స్తోత్రం. అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవుడు నాయనా నీకు స్తోత్రం. మాకు చాలిన దేవుడు నాయనా నీకే స్తోత్రం తండ్రి, స్తోత్రం. ప్రభా గడిచిన దినములన్నీ కూడా నాయనా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి కాచి కాపాడనందుకు నీకు స్తోత్రం నాయన. అయా ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభా నాయనా నీ పరిశుద్ధమైన పాదాల చెంతకు నా తండ్రి అయా నీ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ నాయన పిలుచుకున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ రాత్రి అంతా కూడా ప్రభా నీ యొక్క శక్తితో, నీ బలముతో నాయన, నీ జ్ఞానంతో నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నా ప్రభా అయా మమ్మల్ని నింపమని అడుగుచున్నాను నాన్న.
జీసస్.
నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా.
ఆమేన్.
అయా నీ శక్తి వలన, నీ బలము వలనే ప్రభా అయా మేము దుష్ట శక్తులను పారదోలటానికి అయా ఈ అమావాస్య దినమున జరిగే ప్రతి కార్యక్రమాన్ని ప్రభానైనా యేసుక్రీస్తు నామములో ప్రభానైనా విరగగొట్టడానికి, కాల్చివేయబడడానికి ప్రభా నాయనా నీకు కావాల్సిన శక్తిని మాకు దయచేయండి తండ్రి. వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు. పరిశుద్ధురానికే స్తోత్రం, పరలోకపు తండ్రి నీకు స్తోత్రం నాన్న.
సింహాసనం పైన మీరు కూర్చొని ఉన్నారయ్యా, భూలోకంలో మేమున్నాం నాయన. సింహాసనం చుట్టూరు ప్రభా కెరుబులు షెరుబులు షే నిత్యము పరిశుద్ధులు పరిశుద్ధులను కొనియాడబడుచున్న దేవుడు నాయనా నీకు స్తోత్రం ప్రభా. ఇరవై నలుగురు పెద్దలైతే ప్రభా వాళ్ళ అయా వాళ్ళ తల కిరీటాలు పక్కన పెట్టి ప్రభా నీ ముందు సాష్టాంగ పడి నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నారు ప్రభా, నీకు స్తోత్రం. వేవేల దూతలు కోట్ల కోట్ల దూతల ప్రభా నిన్ను స్తుతిస్తున్నారు నాయన. హతసాక్షులు పరిశుద్ధులు ప్రభా నాయన అయా నీ సన్నిధానంలో నిలిచి నిన్ను స్తుతిస్తున్నారు నాయన. అందును బట్టి నీకు కోట్ల స్తోత్రాలు వందనాలు ప్రభా. ఆకాశమును బట్టి స్తోత్రం నాయన, భూమిని బట్టి స్తోత్రం నాయన, నక్షత్రమును బట్టి స్తోత్రాలు వందనాలు నాయన. అయా సూర్య చంద్రుని బట్టి స్తోత్రం నాయన, సకల సృష్టిని బట్టి స్తోత్రం నాయన. అడవిలో నాయన తిరుగాడే జంతువులను బట్టి, చెట్లను బట్టి, గుట్లను బట్టి, కొండలను బట్టి ప్రభా నీకు స్తోత్రాలు వందనాలు నాయన. అయ్యా మాకు ఇస్తున్న తిని బండారాలన్నింటిని బట్టి బట్టి వందనాలు ప్రభా, స్తోత్రం. దేవానికి స్తోత్రం నాయన. అయ్యా ముఖ్యంగా ప్రభా నాయన ఈ అమావాస్య రోజు తండ్రి మాకు ఇచ్చిన ఈ ఆల్ నైట్ ప్రేయర్ను బట్టి నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. ఎందుకంటే నీకు ఇవ్వబడును, వెతకుడు నీకు దొరకను, తట్టుడు నీకు తెరవబడును అన్నావు నాయన తండ్రి, నీకు స్తోత్రం ప్రభా. మేము అడుగుచున్నాం నాయన ఈ అమావాస్య దినాన ప్రభా అయ్యా మరి చేతబడి శక్తులను బట్టి మేము అడుగుచున్నాం నాయన. యేసుక్రీస్తు నామంలో నా తండ్రి అయా ప్రతి ఒక్క అయా సాతాను క్రియలంటిని కూడా నాయన యేసుక్రీస్తు నామంలోనే ప్రభా అయా కాల్చివేయమని కొట్టివేయమని అడుగుచున్నాం నాయన.
ఆమేన్.
నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం.
అయా ముఖ్యంగా ప్రభా అమావాస్య రోజు ప్రభా అయా అమావాస్య రాత్రి ప్రభా నా తండ్రి ఎంతో మంది నాయన ఒకరికొకరికి అసూయలు దేశంలో తోటి ప్రభా ఒకరు వెదుగుతుంటే ఒకరు చూడలేక ప్రభా ఎంతో మంది నా తండ్రి ఒకరిని గురించి ఒకరిని ప్రభా విరోధంగా లేచి ప్రభా అయా వారికి చేతబడి శక్తులు చేసేదానికి నాయన అయా వారి కుటుంబాలు బాగుపడకుండా అణిచివేయబడడానికి ప్రభా అయా మరి ఏదేదో క్రియలు చేస్తుంటారు నాయన. అయితే ప్రభా నా దేవుడా నువ్వు పరలోకం నుంచి భూలోకం వైపు చూస్తున్నావు కనుక తండ్రి ఈ రాత్రి కాల సమయంలో ప్రభా ఎక్కడ అటువంటి క్రియలు జరుగుతున్నాయో ప్రభా నాయన వాళ్ళ వాటన్నింటిని కాల్చివేయమని అడుగుతున్నాను నాయన. వాళ్ళ హస్తాలను మీరు ముట్టమని అడుగుతున్నాను నాయన. వాళ్ళ హస్తాలను పాప శాపాన్ని తొలగించమని అడుగుతున్నాను నాయన. అయా వారికి సంపూర్ణ రక్షణ మారు మనసును దయచేయమని అడుగుతున్నాను నాయన. ఇదో ప్రభా నా తండ్రి ఎంతమంది అయితే ప్రభా మరి ఆ రోజు అయితే బాబేలు గోపురం కట్టేటప్పుడు ప్రభా వాళ్ళందరూ ఒక ఆలోచనతో ఒకే భాషలో ఉండి ప్రభా నైనా మరి ఆకాశం ఎత్తుగా బాబేలు గోపురం కట్టాలని తలంచిండ్రు. అయితే మీరు భూమి మీదకి దిగి వచ్చి వాళ్ళ ఆలోచనలు తారుమారు చేసినారయ్యా. ఈ రోజు కూడా ప్రభా సాతాను తారుమారు చేయమని అడుగుచున్నాను నాన్న. సాతాను అనుచరులు ఏదైతే నాయన ఇతరులకు కీడు కలిగిస్తున్నారో వాటన్నింటిని కూడా నాయన వాళ్ళ ఆలోచనలు తారుమారు చేయమని అడుగుతున్నాను నాయన. ఎవరైతే నా ప్రభా హింసలకు గురైతున్నారో ఆ బిడ్డలను రక్షించమని అడుగుతున్నాను నాయన. నీ పరిశుద్ధమైన సిలువ రక్తం తండ్రి ఒక్క చిటుకు కూడా వ్యర్థము కాకుండా ప్రభా సకల మానవాళికి నాయన విమోచన ఇచ్చే రక్షణ క్రైదముగా క్రైదనముగా మారిన దేవుడు నాయన ప్రభా. ఈ రోజు నాయన ఈ రాత్రికాల జరిగే ప్రతి ఒక్క చెడు కార్యములను ప్రభా నీకు సమర్పిస్తున్నాను. అమావాస్య దినాన్ని నీకు సమర్పిస్తున్నాను ప్రభా. నా తండ్రి ఇదిగో ప్రభా చేతబడి చేసే వాళ్ళని నీకు సమర్పిస్తున్నాను. మంత్రకాలం చేసే మంత్రాలు చేసే వాళ్ళని నీకు సమర్పిస్తున్నాను. నిమ్మకాయలు దిగదీసేసే వాళ్ళని నీకు సమర్పిస్తున్నాను ప్రభా. నా తండ్రి మూడు దోవలలో పెట్టి ఇతరులకు హాని కలగాలని తలస్తున్న వారిని నీకు సమర్పిస్తున్నాను ప్రభా. సోది చెప్పే వాళ్ళని నీకు సమర్పిస్తున్నాను నా తండ్రి దేవా. ఇంకా రకరకమైన సాతాను క్రియలకు బానిసలై ప్రభా నాయన కీడు తలపెట్టి ప్రతి బిడ్డను నీకు సమర్పిస్తున్నాను నాయన. ఆ రోజు పునీత పౌలు గారిని ఎలాగైతే మీరు మార్చినారో ప్రభా, ఈ రోజు కూడా నాయన అటువంటి బిడ్డలందరికీ విడుదల మార్పును దయచేయి నా తండ్రి, నీకు స్తోత్రం. వారికి రక్షణ దయచేయి నాయన, నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అదే విధంగా తండ్రి అయ్యా మరి ఎంతమంది అయితే నీ నామము నిమిత్తం హింసింపబడుతున్నారో నాయన, నీ నామము నిమిత్తం ఎంతమంది నిందింపబడుతున్నారు, హింసింపబడుతున్నారు, దూషింపబడుతున్నారు ప్రభా, అటువంటి బిడ్డలందరిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలుగా మేము చేరి ప్రార్థిస్తున్నాం నాన్న. వాళ్ళందరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారికి నీ యొక్క భద్రత కాపుదలను దయచేయమని అడుగుతున్నాను నాయన. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రం నాయన. యేసుక్రీస్తు ప్రభు నాయన ఈ లోకం నుంచి పరలోకానికి ఆరోహణమైపోయినప్పుడు నా తండ్రి అయ్యా ఆరోహణమైపోయినప్పుడు ప్రభా నేను వెళ్ళి మీకు ఆదరణకర్తను పంపిస్తానని చెప్పిన వాగ్దానం ప్రకారం ప్రభా యాభై రోజు పెంతెకోస్తు పండగ రోజు పరిశుద్ధాత్మ దేవుడు నాయన అపోస్తులపైకి దిగి వచ్చినట్లుగా ప్రభా అయ్యా ఈ రోజు ఈ రాత్రికాల సమయంలో అయ్యా మేమందరం ప్రార్థన చేస్తుండగా నీ బిడ్డలము ఆరు మంది మేము ఆరు స్తంభాలుగా నిలబడి ప్రభా మేము ప్రార్థిస్తుండగా నా తండ్రి అయ్యా మూసిన తలుపులు మూసినగా ఉన్నప్పుడు ప్రభా నాయన పరిశుద్ధాత్మ తండ్రి నాయన అయ్యా మీరు దిగి వచ్చి బలపరిచినట్లుగా ప్రభా అయ్యా రీ బల ఖర బర శకల మరియ అయ్యా ఈ రోజు నాయన మీరు దిగి రమ్మని అడుగుతున్నాను, మమ్మల్ని బలపరచమని అడుగుతున్నాను నాయన, నీకు స్తోత్రం నాయన. అయా బూదిగంతముల వరకు నీకు సాక్షులుగా ఉండమని ఆ రోజు శిష్యులకు చెప్పినావు నాయన. ఈ రోజు అదే మాట అదే వాక్యం నాయన మాతో మాట్లాడుతున్నావు తండ్రి. ఈ రోజు మేము ఈ రాత్రికాల రాత్రికాల సమయంలో చేసే ప్రార్థన ప్రభా బూది గంతముల వరకు నాయన అయా ధూపం వలె వెళ్ళాలి ప్రభా, నీకు స్తోత్రం. ఎక్కడెక్కడ ప్రపంచంలోనైనా సర్వ ప్రపంచ వ్యాప్తిగా నా ప్రభా నాయన ఎంతమంది మరి సాతానుకు బానిసలై బతుకుతున్నారో వాళ్ళకు విడుదల కలగాలి ప్రభా, నీకు స్తోత్రం అయ్యా.
ఎంతమంది ఈ రాత్రికాల సమయంలో అమావాస్య రోజున ప్రభా ఎంతమంది కీడు చేయాలని తలపెడుతున్నారో ఇతరులకు ప్రభా, అయ్యా వారు కీడును మేలుగా మార్చే దేవుడు నాయన. నీ కొందనాలు స్తోత్రాలు పరిశుద్ధుడా. అయ్యా ఈ రోజు నువ్వు నూతన కార్యం చేయి ప్రభా, నీకు స్తోత్రం. ఎంతమంది ఈ రాత్రికాలం హాల్ నైట్ ప్రేయర్ చేస్తున్నారు ప్రభా, వారందరికీ నీ ఆత్మచేత బలపరచమని అడుగుతున్నాను నాయన.
ఆమేన్.
నీ వందనాలు స్తోత్రాలు ప్రభా. ఆ రోజు నా ప్రభా నాయన గెత్సెమనే తోటలో ప్రభా నా తండ్రి శిశువులతో మీరు చెప్పినారయ్యా, మీరు ఒక గంట నాతో మేల్కొని ఉండలేరని మాట్లాడిన రీతిలో ప్రభా ఈ రోజు మేము ఒక గంట కాదు ప్రభా, రాత్రి అంతా కూడా నా తండ్రి అయ్యా నువ్వు ఎంతవరకు సమయం ఇస్తావో అంతవరకు ప్రభా నీ పాద సన్నిధిలో గోజాడుకునే దానికి వచ్చున్నాము నాయన. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. మా ప్రార్థన ఆలకించు వాడా నీకు స్తోత్రం. మా మొరను నీ చెవినొగ్గి మా మొరను వినే దేవుడు నాయన నీకు స్తోత్రం నాయన. ఐదు మీరు మొరపెట్టుడు నీకు ప్రత్యుత్తరం ఇస్తానని యిర్మీయా గ్రంథము అయ్యా మరి ముప్పై మూడు మూడులో చెప్పిన రీతిలో ప్రభా నాన్న అయ్యా మేము అడుగుచున్నాం తండ్రి నీకు స్తోత్రం. నా ప్రభా యేసుక్రీస్తు నామములో ఏమడిగినాను నా తండ్రి మీకు అనుగ్రహిస్తాడని చెప్పిన గొప్ప దేవుడు నాయన నీకు స్తోత్రం నాయన. అయ్యా మేము అడుగుచున్నాం నాయన నీకు స్తోత్రం. అయ్యా ఈ రోజు జరగబోయే ప్రతి కీడును కొట్టివేయమని అడుగుచున్నాం నాయన. ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభా, అయ్యా వారికి విడుదల దయచేయమని అడుగుచున్నాం నాయన. ఎంతమంది తాగుడుబోతులు ఉన్నారు నాయన, వారికి విడుదల దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఎంతమంది నాయన యవన బిడ్డలు తిరుగుబోతులు ఉన్నారయ్యా, వారికి విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి నీకు స్తోత్రం ప్రభా. ఎంతమంది హింసింపబడుతున్నారో, ఎంతమంది అవమానింపబడుతున్నారో, ఎంతమంది నిందింపబడుతున్నారో నాయన అయ్యా ఎంతమంది స్త్రీలు అయితే నా ప్రభా ద్వేషింపబడుతున్నారో ప్రభా, వారందరి కోసం మొరపెడుచున్నాం నాయన. అయ్యా వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి పరిశుద్ధుడా. అయ్యా మీరు సహాయం చేయండి, వారికి విడుదల దయచేయండి ప్రభా. ఎంతమంది గర్భాలు అయితే ప్రభా ఆయన మరి సంతానము లేక బాధపడుతున్నారు, వాళ్ళ గర్భాలు తెరవమని అడుగుతున్నాను నాయన. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. ఎంతమంది అయితే నాయన ఈ బిడ్డలు వివాహాలు కాలేక నాయన తల్లిదండ్రులు బాధపడుతున్నారు ప్రభా, వాళ్ళ దుఃఖాన్ని నువ్వు సంతోషంగా మార్చమని అడుగుతున్నాను నాయన. వాళ్ళ నింద యావత్తు బాధలన్నీ మీరు తొలగించమని అడుగుతున్నాను నాయన. నీ వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు పరిశుద్ధాత్మ తండ్రి స్తోత్రం నాన్న. వందనాలు తండ్రి నీకు స్తోత్రం. అయ్యా ఎంతమంది అయితే ప్రభా అయ్యా మతి తిమ్మి తిమ్మి లేక తిరుగుతున్నారు ప్రభా, అటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను నాన్న. అనాథలైన బిడ్డలను మీరు దా అయ్యా దరి చేర్చుకోమని అడుగుతున్నాను నాయన. వారికి కొండయి కోట అండయి నాయన సమస్తం మీరే ప్రభా, వాళ్ళని ఆదరించమని అడుగుతున్నాను నాయన. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అయ్యా ఎంతమంది అయితే ప్రభా అత్తలు మరి అత్తగారిని నాయన కొడుకులు కోడళ్ళు అల్లుళ్ళు కూతుర్లు చూడక అయ్యా వెలివేసి అయ్యా అనాథ ఆశ్రయాలలో పెడుతున్నారు. అటువంటి బిడ్డలకు నాయన మృదివి వచ్చే వరకు నేను ఎత్తుకుంటానన్న వాగ్దానాన్ని ప్రభా నాయన ఆ బిడ్డల పైన మీరు నెరవేరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నాయన డాక్టర్ హస్తాలలో మీ హస్తాలు ఉంచండి, ప్రతి రోగిని మీరు స్వస్థపరచండి. మరణ పడకల్లో కొట్టుమిట్టులాడుతున్న ప్రతి బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. మా ప్రార్థన ఆలకించి వాళ్ళకి స్వస్థత కలుగు చేయమని అడుగుతున్నాం నాన్న.
అయా యెషయా గ్రంథము యాభై మూడు నాలుగైదు వచనాల ప్రకారంగా ప్రభా అయా మీరు పొందిన దెబ్బల ద్వారా నాయన వాళ్ళకి స్వస్థతను దయచేయమని అడుగుతున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధుడా, నీకు స్తోత్రం అయా, నీకు స్తోత్రం, స్తోత్రం నాయన.
స్తోత్రం.
అయా మరి ప్రభా నాయన ప్రభు నువ్వు ఇల్లు కట్టని వెడల ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమన్నావు తండ్రి. అయ్యా మేము ప్రార్థన చేయని వెడల ప్రభా మేము రేయింబగులు మేలుకొని ఉండి కూడా వ్యర్థమే ప్రభా. నీకు స్తోత్రం. మా ప్రార్థన నాయన ఆల్నైట్ ప్రార్థన అంతా కూడా ప్రభా నాయన నీకు మహిమకరంగా జరుగునట్లుగా నీ కృపను చూపించయ్యా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఎంతమంది అయితే నా ప్రభా మా కోసం ప్రభా ప్రార్థన చేయండి అమ్మా అని అడిగినారో ప్రభా, ఆ బిడ్డలందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి వాళ్ళ మొరను ఆలకించి వాళ్ళకు నాయన మేలు చేయమని అడుగుతున్నాం, దీవించమని అడుగుతున్నాం, వాళ్ళని ఆశీర్వదించమని అడుగుతున్నాం నాయన.
అవును అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం.
నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ముఖ్యంగా ప్రభా ఎంతో మంది బిడ్డలయ్యా స్కూల్కి వెళ్ళున్నారు నాయన, వాళ్ళకు కావాల్సిన అవసరతలు మీరు తీర్చండి ప్రభా.
తీర్చండి,
ఫీజులు కట్టు కట్టుకోలేని బిడ్డలకు సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రం నాయన.
సహాయం చేయండి. అవును,
అయ్యా వందనాలు ప్రభా నాయన. ఎంతో మంది బిడ్డలు ప్రభా అయ్యా మరి స్కూల్ డ్రెస్సులు లేకుండా ఇబ్బంది పడుతున్నారు, వారికి సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రం.
సహాయం చేయండి.
ఫీజులు కట్టుకోలేని బిడ్డలకు ఫీజులు కట్టండి ప్రభా, స్తోత్రం.
అవును, స్తోత్రం.
అయా విద్య విద్య కోసము అన్వేషించే ప్రతి బిడ్డకు సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రం.
సహాయం చేయండి నాయనా.
టీచర్స్ అందరినీ ప్రభా నాయన మీరు ప్రేరేపించండి దేవా.
అవును
మరి పరిశుద్ధమైన తండ్రి అయా వాళ్ళు చదువు చదువుతోటి ప్రభా నీ వాక్యాన్ని కూడా బోధించే కృపను వాళ్ళకి దయచేయండి ఆయన.
అవును.
నీ గురించి సత్యాన్ని తెలి బిడ్డలకు తెలియచేసే మార్గం వాళ్ళకి దయచేయండి ఆయన. ఆలోచనలు పుట్టించండి ప్రభా. నీకు స్తోత్రం తండ్రి, వందనాలు ప్రభా. అయ్యా ఈ ఈ రెండు నెలలు కూడా ప్రభా బిడ్డలను భద్రంగా నీ రెక్కల కింద ఎండ దెబ్బ తగలకుండా ప్రతి బిడ్డను నీ రెక్కల కింద మరుగుపరుచుకొని కాపాడినందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభా నాయన ఇంకా స్కూల్కి వెళ్ళుచుండగా ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా ఏ కొరతలు లేకుండా నాయన మీరు ఆశీర్వదించండి. చిన్న బిడ్డలు నా చింతకు రానియండి, అట్టి వారి దూతల పరలోకంలో ఉన్నారన్నావు నాయన. అవును ప్రభా, ఈ రోజు చిన్న బిడ్డలకు చిన్న వాళ్ళ నుంచి నాయన మరి యవన బిడ్డలు అయ్యి కాలేజీకి వెళ్ళేంత వరకు నీ కాపుదల్లో ఉంచుకొని వాళ్ళ అవసరతలన్నీ తీర్చండి ప్రభా. నీకు స్తోత్రం నాన్న, వందనాలు ప్రభా, వందనాలు. ఉద్యోగాలు లేక చదువుకొని కూడా నా ప్రభా ఖాళీకి తిరిగే బిడ్డలకు నాయన అయా మీరే సహాయం చేయండి. మంచి జాబును వాళ్ళకి దయచేయమని అడుగుతున్నాను నాయన. నీకు స్తోత్రం, వందనాలు ప్రభా. అన్ని రీతులుగా నాయన అన్ని విధాలుగా అనేక మంది ఇబ్బందులకు గురవుతున్న ప్రతి బిడ్డను నీకు సమర్పిస్తున్నాం తండ్రి. పరలోకపు తండ్రి అయా సూర్యకిరణముల కంటే అయా మరి పదివేల రేట్లు అధికంగా నువ్వు భూమి మీద ప్రజలు చూస్తున్నావు నాయన. ప్రతి బిడ్డ హృదయం ఆలోచనలు గ్రహిస్తున్నావు తండ్రి. దేవా ఎవరికి ఏం అవసరమో నీకు తెలుసు, ఎవరికి ఏ కొరతలో ఉన్నారో నీకు తెలుసు నాయన. ఎవరు ఏ అనాగ్ర అనారోగ్య స్థితిలో ఉన్నారో నువ్వు ఎరిగిన దేవుడు నాయన. నీ కంటికి మరుగైంది ఏం లేదు నాయన, నీకు చాటైంది అంటూ ఏమీ లేదు ప్రభా. నీకు స్తోత్రం. నువ్వు అంతర్యామి నాయన, నువ్వు సర్వశక్తిమంతుడు నాయన, నీకు స్తోత్రం డాడీ, వందనాలు ప్రభా, స్తోత్రం అయ్యా, స్తోత్రం. పరలోకపు తండ్రి స్తోత్రం. నువ్వు మేఘ స్తంభము అగ్ని స్తంభమై ఇజ్రాయెల్ ప్రజలను నడిపించిన మహా గొప్ప దేవుడు నాయన, నీకు స్తోత్రం అయా. మా జీవితాన్ని నడిపించే దేవుడివి, మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించే తండ్రి నాయన, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా, వందనాలు నాయన. ఐగుప్తు బానిసత్వం నుంచి నీ ప్రజలను విడిపించినట్లుగా ఈ లోకంలో ఉన్న పాపము శాపము నాయన, దుష్ట శక్తులు సైతాన్ క్రియలు సమస్తం బా బాధల నుంచి భారం నుంచి నాయన ప్రభా మీరు విడిపించే దేవుడు అయినావు నాయన, నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అయా మరొకసారి మా ఆరు మంది కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని ప్రభా, మా ఆరు మందికి నాయన నీ ప్రార్థన శక్తి మమ్మల్ని నింపి అనేక మంది కోసం మొరపెట్టి భాగ్యం మాకు దయచేయండి తండ్రి. అయా అదే విధంగా ప్రభా ఈ రాత్రంతా కూడా నీ బిడ్డలు వాక్యం బోధిస్తుండగా, స్తుతిస్తుండగా, ఆరాధిస్తుండగా నాయనా మరి తండ్రి ఇంకా నువ్వు ఎంతవరకు నడిపిస్తావు ఈ ప్రార్థనను ప్రభా, రాత్రంతా కూడా మీరు తోడుగా ఉండి ప్రభా నువ్వు బలపరిచి నడిపించి దీవించి ఆశీర్వదించమని, ప్రతి బిడ్డకు నాయన విడుదల కలుగు చేయమని, సాతాను బంధకముల నుంచి, దుష్ట శక్తుల నుంచి, దురాత్మ క్రియల నుంచి దేవా ప్రతి బిడ్డకి ఈ రాత్రి కాల సమయంలో విడుదల కలుగు చేయమని ప్రభా నైనా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రతి సైతాన్ ఆలోచనలు తారుమారు చేయమని ప్రభా నాయనా నీ యొక్క పరిశుద్ధమైన శక్తితో నీ మహిమతో ప్రపంచమంతా నింపబడినట్లుగా నా తండ్రి నువ్వే గొప్ప దేవుడు అని, నువ్వే శక్తిమంతుడు అని, నువ్వే సర్వశక్తిమంతుడు అయిన దేవుడు అని ప్రతి ఒక్కరూ తెలుసుకొని ప్రభా నీ మార్గములో నడిచే శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని, నీ రక్షణను అంగీకరించే బిడ్డలుగా ప్రతి బిడ్డను మార్చమని ప్రభా మరొక్కసారి నాయన తండ్రి ఈ రాత్రికాల సమయం మాకిచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి నీకు వందనాలు చెప్తున్నా ప్రభా. ఈ రాత్రంతా కూడా మాతో ఉండి అయా నూతన కార్యములు జరిపించమని, అద్భుత కార్యములు జరిపించమని ప్రభా నాయనా నీ యొక్క గొప్ప విశ్వాసంతో మేము ప్రార్థించుకున్నా ప్రభా. నైనా మరి మీరు మా తోడుగా ఉండి ఆయన సహాయం చేయమని, నీ బిడ్డలకు ముందుండి నడిపించమని, ఇంతవరకు చేసిన ప్రార్థన ఆరాధన స్తుతి సమస్తము నాయన నీకు మహిమకరంగా నా ప్రభా అయా మరి ఒక ధూపం వలె నీ చెంతకొచ్చే కృపణ దయచేయమని, జరగబోయే ప్రార్థన అంతేలో కూడా ప్రభా మీరే తోడుగా ఉండి నడిపించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శక్తి కలిగిన నామములో స్తుతించి అడిగి వేడుకొని మేము పొందుకున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.